హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ ఇళ్ల పక్కన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తాతయ్యకి జరిగిన విషయం చెప్పి సాయం రమ్మని అడుగుతూ ఉంటుంది. కానీ ఎవరు రాకుండా కావేరి నోట్లో నోరు పెట్టి మేము పడలేమమ్మా, మా వల్ల కాదు అని చెప్పేసి డోర్స్ వేసేసుకుంటూ ఉంటారు. ఇక దాంతో ఎంత ప్రయత్నించినా ఎవరూ రాకపోవడంతో వెంటనే కావేరి అక్కడ తోపుడు బండి ఒకటి కనిపించడంతో అది నెట్టుకొని వచ్చి, తాతయ్య ఎవరు సాయం రానంటున్నారు, అయినా సరే మీరేం కంగారు పడకండి, నేను మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్తాను అని చెప్పేసి వాళ్ళ తాతయ్యని మెల్లిగా లేపుతూ ఉండగా, ఎందుకమ్మా నీకు లేనిపోయిన ప్రయాస, నా జీవం పోతున్నట్టు నాకు అనిపిస్తుందమ్మా అని వాళ్ళ తాతయ్య అంటుంటే, లేదు తాతయ్య, ఆ అమ్మవారి దయ మన మీద ఉంటుంది, మీరు రండి తాతయ్య నేను తీసుకెళ్తాను అని వాళ్ళ తాతయ్యని ఎలాగోలా మెల్లిగా పైకి లేపి నడిపించుకొని తీసుకొచ్చి తోపుడు మీద పడుకోబెట్టి, తాతయ్య మీకేం కాదు తాతయ్య, నేనున్నాను, మీరు ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్తూ ఇక అలా తోపుడు బండి మీద అక్షయ వాళ్ళ తాతయ్య నెట్టుకుంటూ హాస్పిటల్ దగ్గరకని తీసుకుని వస్తూ ఉంటుంది. అంతలో అదే దారిలో అవని శ్రీకర్ వస్తూ ఇక అక్షయ నారాయణరావుని ఆ పరిస్థితిలో చూసి ఒక్కసారిగా కారు ఆపేసి షాక్ అయిపోతూ కారు దిగి వచ్చి, అక్షయ ఏమైందమ్మా, తాతయ్యని ఇలా తోపుడు బండి మీద తీసుకెళ్తున్నావేంటమ్మా, ఏం జరిగిందో చెప్పు తల్లి అని అడుగుతూ ఉంటారు. తాతయ్యకి గుండెపోటు వచ్చింది మేడం, కావేరి ఆంటీ వల్లే ఇలా జరిగింది అని ఇక అక్షయ కావేరికి నారాయణరావుకి జరిగిన గొడవ గురించి మొత్తం కూడా చెప్పడంతో ఇక అవని షాక్ అయిపోతూ, అది మనిషి కాదు మృగంలా ప్రవర్తిస్తుంది, నువ్వు ఆ ఇంట్లో ఉండటం తట్టుకోలేక హింసించుంటుంది, నా వయసుకే కష్టాలు వస్తే నేను తట్టుకోలేకపోతున్నాను, నీకు ఇంత చిన్న వయసుకే ఎన్ని కష్టాలమ్మా అని అవని బాధపడుతూ ఉండగా, తాతయ్యకి ఏం కాకూడదు, మీరు రక్షించండి అని అక్షయ ఏడుస్తూ అడుగుతుండగా, తాతయ్యకి ఏం కాదు, పక్కనే హాస్పిటల్ ఉంది తీసుకెళ్దాం అని ధైర్యం చెప్పి ఈ అవని శ్రీకర్ ఇద్దరు కూడా నారాయణరావుని తీసుకొచ్చి కారులో పడుకోబెట్టి హాస్పిటల్ తీసుకుని వెళ్తూ ఉంటారు. అక్షయ మాత్రం తాతయ్య తాతయ్య అని ఏడుస్తూ ఉంటుంది. అక్షయ మీ తాతయ్యని బాగు చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ కావేరి సంగతి చెప్తాను, నువ్వు ఏడవద్దమ్మా, తాతయ్యకి ఏం కాదు అని అవని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఈ అంతలోనే హాస్పిటల్ వచ్చేస్తుంది. అవని శ్రీకర్ అక్షయ ముగ్గురు కలిసి నారాయణరావుని స్ట్రెచ్చర్ మీద లోపలికి తీసుకుని వెళ్తూ ఉండగా అదే సమయానికి అదే హాస్పిటల్లో కోమాలో ఉన్న మీరాకి స్పృహ వస్తుంది. అంతలో డాక్టర్ వచ్చి ఏమైంది, ఎమర్జెన్సీ వాళ్ళలోకి అర్జెంట్ గా తీసుకువెళ్ళండి అని చెప్పడంతో వెంటనే నారాయణరావుని ఎమర్జెన్సీ వాళ్ళలోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక డాక్టర్ గారు లోపలికి వెళ్తూ ఉండగా అక్షయ డాక్టర్ని పిలిచి, మా తాతయ్యని ఎలాగైనా కాపాడండి డాక్టర్ అని అడుగుతుండగా, మా ప్రయత్నం మేము చేస్తామమ్మా, ఆ తర్వాత భగవంతుడి దయ అని డాక్టర్ అంటుంటే, డాక్టర్ డబ్బుల గురించి ఆలోచించకండి, ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు నేను చూసుకుంటాను, ఆయన మాత్రం సేఫ్ గా బయటికి రావాలి అని శ్రీకర్ చెప్తూ ఉండగా, మా ప్రయత్నం మేము చేస్తామండి అని చెప్పేసి డాక్టర్ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అక్షయ, మేడం మా తాతయ్యకి ఏం కాదు కదా, తాతయ్య చాలా మంచివారు, మా తాతయ్య గనక లేకపోయింటే, తాతయ్యకి నేను ఆ రోజు గనక దొరకపోయింటే నేను ఏమైపోయి ఉండేదాన్నో అని అక్షయ ఏడుస్తూ ఉండగా, తాతయ్య ఏం కాదమ్మా, నీకు కూడా ఏం కాదమ్మా, నువ్వు ఎక్కడున్నా బానే ఉంటావు. దేవుడు నీ విషయంలో ఎప్పుడు కృపనే చూపిస్తాడు. నువ్వు ఎవరి దగ్గర ఉన్నా ఇంత మంచిదానిలాగా ఇంత జ్ఞానంతో ఉండేదానివి అని శ్రీకర్ అంటాడు. దీపం వెలుతురునిస్తుంది సార్, కానీ ఆ దీపాన్ని వెలిగించడానికి కూడా ఒక చేయి కావాలి కదా. నేను ఇంత మంచిదానిలా ఉండటానికి జ్ఞానంతో వెలుగుతూ ఉన్నానంటే నన్ను వెలిగించిన చెయ్యి నారాయణ తాతయ్య సార్ అని అక్షయ ఏడుస్తూ ఉంటుంది. లోపల నారాయణరావుకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఈ కంతలో అక్షయ నా గురించి తాతయ్య అమ్మమ్మలు కావేరి అంటితో ఎన్నో మాటలు పడుతున్నారు. అయినా సరే తాతయ్య వాళ్ళు నన్ను వదులుకోవడానికి సిద్ధపడట్లేదు. నేను తాతయ్య వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతేనే తాతయ్య వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారు అని ఆ రోజు నేను ఇంట్లోంచి వెళ్ళిపోయాను అని అక్షయ అంటుంది. దేనికైనా ఒక పరిష్కారం జరుగుతుంది, నువ్వు అది ఆలోచించుకు అని చెప్పేసి అంటూ అవని అక్షయాన్ని హక్ చేసుకుని ఓదార్స్తూ ఉంటుంది. అయినా సరే అక్షయ తప్పులు చేసే వాళ్ళని దేవుడు శిక్షిస్తాడు అంటారు కదా, నేను ఏం తప్పు చేశానని దేవుడు నాకు ఇలాంటి శిక్షలు వేశాడు, ఎందుకు నన్ను అమ్మ నాన్నల నుండి దూరం చేశాడు అని అక్షయ అడుగుతూ ఉండగా, దైవం గురించి ఇలా ఆలోచించే రోజు ఒకటి వస్తుందని నేను నీతో ఇంతకు ముందే చెప్పాను, గుర్తుందా? ఇలాంటి సంఘటనలు జరిగాయి, నేను ఆ దైవానికి దూరం అయ్యాను అని అవని అంటుంది. కానీ ఎప్పటికైనా నాకు దైవమే తిరిగి న్యాయం చేస్తుంది అని నమ్మకం నాకుంది అని అక్షయ అంటుంది. అవును తల్లి, దైవమే దూరమైన వాళ్ళని తిరిగి దగ్గరకు చేస్తుంది. అందుకు ఒక సమయం, ఓ సందర్భం, ఒక ముహూర్తం ఉంటుంది అని శేఖర్ అంటాడు. ఇక అవని మాత్రం, అక్షయ దైవం సంగతేమో కానీ నీలాంటి మంచి బిడ్డని దూరం చేసుకున్నందుకు నీ తల్లిదండ్రులు మాత్రం నిజంగా దురదృష్టవంతులు అని అవని అంటుంది. ఇక మరోవైపు శాంత మాధవ ఇద్దరు ఫంక్షన్ నుండి ఇంటికి వచ్చి, ఇదేంట్రా తలుపులు తెరుచున్నాయి, లోపలికి వెళ్ళి చూద్దాం పదా అని ఇద్దరు లోపలికి వెళ్ళి అన్నమంతా చిందరవందరగా పడేసి ఉండటం చూసి షాక్ అయిపోతూ, ఏంటిది అన్నం ఇలా కింద పడేస్తుంది, ఎవరు పడేశారు అని అంటూ, ఏమండి అక్షయ, అమ్మ అక్షయ అని శాంత పిలుస్తూ ఉంటుంది. ఇక మాధవ కూడా కావేరిని పిలిచి తలుపులు తెరుచున్నాయేంటి అని అడుగుతూ ఉంటాడు. ఏమో నాకేం తెలుసు అని కావేరి అంటుంది. మీ మావయ్య అక్షయ కనిపించట్లేదేంటి అని శాంత అడుగుతూ ఉండగా, ఏమో నాకేం తెలుసు అని సమాధానం చెప్తూ ఉంటుంది. అన్నం వడ్డించుకుంది ఎవరమ్మా అని అడుగుతూ ఉండగా వాళ్ళే అని కావేరి అంటుంది. మరి ఇలా నేలపాలైందేంటి అని అడుగుతూ ఉండగా, ఏమో నాకేం తెలుసు అని కావేరి అలా సమాధానం చెప్తూ ఉండటంతో ఏదో జరిగిందని అర్థమవుతుంది. నాకేం తెలుసు నాకేం తెలుసు అని అనకు, ఏమి తెలియని అమాయకురాల్లా, ఏమైందో మర్యాదగా చెప్పు అని శాంత అడుగుతుండగా, ఏంటి నా మీద అరుస్తున్నారు అని కావేరి అంటుంది. నిజం చెప్పకపోతే చేయి చేసుకోవాల్సి వస్తుంది కూడా అని శాంత వార్నింగ్ ఇస్తూ ఉండగా, అవునా అంటుందా, ఏది కొట్టండి చూద్దాం అని కావేరి అడుగుతూ ఉండగా, నిన్ను అని శాంత కావేరిని కొట్టబోతూ ఉండగా అంతలో మాధవ అడ్డుకొని, ఆగమ్మా ఎందుకు ఆవేశపడతావు అని చెప్పేసి అంటూ, కావేరి ఎందుకు ఈ గొడవంతా, ఏం జరిగిందో చెప్పు అని అడగగానే, ఆ అక్షయ గురించి అరుచుకున్నాము, మామయ్యకి నాకు గొడవ జరిగింది, దాంతో నేను రూమ్ లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను, ఆ తర్వాత ఏమైందో నాకు తెలీదు, ప్రతిదీ నన్ను అడిగితే ఎలా, బయట ఎక్కడో ఉండుంటారు చూసుకోండి అని కావేరి అంటుంది. బయట ఎక్కడా లేరు అని శాంత అంటుంది. అయితే ఊరంతా వెళ్ళి వెతుక్కోండి అని చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో శాంత ఏ నువ్వు మనిషి కాదే, చచ్చాక ఏం మోసుకుపోదామనుకుంటున్నావు అని అడుగుతూ ఉండగా, చచ్చాక ఏం పట్టుకెళ్దామని అందరూ మీలాగే ఆలోచిస్తే బ్రతికుండగా ఏం సంపాదించరు, తినే తిండి తప్ప అని కావేరి అంటుంది. నీతో మాట్లాడేంత బుద్ధి తక్కువ పని మరొకటి ఉండదు అని అరుస్తూ, ఒరే మాధవ ముందు మీ నాన్నకి ఒకసారి ఫోన్ చేయరా అని శాంత చెప్పడంతో వెంటనే మాధవ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ ఇంట్లోనే రింగ్ అవటంతో ఫోన్ ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏమైనా అయిందంటే అప్పుడు చెప్తాను నీ సంగతి అని కావేరికి వణిగిచ్చి, ఒరే మాధవ బయటికి వెళ్లి వెతుకుదాం పదరా అని శాంత మాధవ ఇద్దరు బయటికి వెళ్తూ ఉండగా అంతలో బంటు తాతయ్యకి గుండెపోటు వచ్చింది కదా, ఆ విషయం ఎందుకు చెప్పలేదు అని కావేరిని అడుగుతూ ఉంటాడు. మనం ఆ విషయం చెప్తే ముందు ఈవిడ గుండె అయిపోతుంది, పెద్దాయన్ని అక్షయ ఎక్కడికి తీసుకెళ్లిందో ఈ పాటికి పోయే ఉంటాడు అని కావేరి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ హాస్పిటల్లో ఉన్న వినాయకుడి దగ్గర నిలబడి ఏడుస్తూ, నేను బడికి వెళ్ళకపోయినా తాతయ్య నాకు గుడిలోనే పాఠాలు నేర్పించారు. అమ్మా నాన్నల ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలియకపోయినా అమ్మా నాన్న పెంచాడు. సంస్కారం దగ్గర నుంచి వేదం వరకు అన్ని నేర్పించాడు. తల్లి తండ్రి గురువు దైవం అన్ని మా తాతయ్యే. తాతయ్యకి ఏమైనా అయిందంటే నేను అన్యాయం అయిపోతాను, అనాథనైపోతాను. తాతయ్యని కాపాడు, ప్రాణగండం నుంచి రక్షించు అని అక్షయ దేవుణ్ణి వేడుకుంటూ దండం పెట్టుకుని కన్నీళ్లు తుడుచుకుంటూ అవని దగ్గరికి రాగానే ఇక అవని కూడా అక్షయాన్ని పట్టుకొని తన వైపు చూస్తూ, నీకు తల్లిదండ్రులు దూరం అయ్యారు, నాకు నా బిడ్డ దూరమైంది, ఇద్దరు పరిస్థితి ఒకటే అని అక్షయం చూస్తూ తన మనసులో అనుకుంటూ ఈ అవని కూడా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అంతలో లోపల నుంచి డాక్టర్ రావడంతో వెంటనే శ్రీహరి, అవని, అక్షయ ముగ్గురు వెళ్లి నారాయణరావు గారికి ఎలా ఉంది డాక్టర్ అని అవని అడుగుతూ ఉండగా, తాతకి ఏం జరగకూడదని గణపతికి మొక్కుకున్నాను డాక్టర్ అని అక్షయ అంటుంది. అవునా, అందుకేనేమో నీ తాతయ్యని నీ దేవుడు ప్రాణగండం నుంచి రక్షించాడు అని డాక్టర్ చెప్పడంతో ఇక వెంటనే అక్షయ సంతోషపడుతూ ఉంటుంది. ప్రజెంట్ ప్రాణగండం ఏమీ లేదు, బాగా ఎమోషన్ అవ్వడం వల్ల బీపీ హై అయింది, కాసేపట్లో నార్మల్ అవుతారు. సరైన సమయానికి తీసుకురావడం వల్ల ఆయనకి మంచి జరిగింది, లేదంటే పరిస్థితి చెయ్యారిపోయేది. ఫస్ట్ స్ట్రోక్ కాబట్టి సరిపోయింది. ఈసారి ఆయన ఈ విధంగా ఎమోషనల్ కాకుండా జాగ్రత్తగా చూసుకోండి అని డాక్టర్ గారు చెప్తూ ఉండగా, thank you doctor అని అక్షయ అంటుంది. It's okay, ఇకపోతే ఆయన మరికొన్ని గంటలు మా అబ్జర్వేషన్ లో ఉండాలి, ఆ తర్వాత మీరు వెళ్ళి చూద్దరు గాని అని చెప్పేసి డాక్టర్ వెళ్ళగానే అవని నవ్వుతూ, ఇప్పుడు నీకు హ్యాపీనా అని అడుగుతూ ఉండగానే ఇక అక్షయ అవని శేఖర్ ఇద్దరు కాళ్ళకి పాదాభివందనం చేస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు ఒకేసారి షాక్ అయిపోతూ అక్షయ లే అని పైకి లేపి ఎందుకు ఇదంతా అని అడుగుతుంటారు. తాతయ్యని మీరు సరైన సమయానికి తీసుకురాకపోయింటే నాకు చాలా నష్టం జరిగేది, అందుకే ఇదంతా అని అక్షయ అంటుంది. ఇక దాంతో అవని సంతోషంగా అక్షయాని హక్ చేసుకుని ఎవరికి ఏం జరగాలో అదే జరుగుతుంది, అన్ని కాలమే నిర్ణయిస్తుంది అని అవని శేఖర్ అక్షయతో మాట్లాడుతూ ఉండగా అంతలో వాళ్ళిద్దరికి ఎదురుగా ఉన్న రూమ్ లో మీరా ఉంటుంది. అప్పుడే కళ్ళు తెరిచి అవని శేఖర్ని చూసి షాక్ అయిపోతూ వెంటనే వాళ్ళని పిలవడానికి ప్రయత్నిస్తూ ఉండగా అంతలో లోపలికి నర్సు వచ్చి మీరాను చూసి ఆశ్చర్యపోతూ, మీరా నువ్వు కళ్ళు తెరిచావా, కోమాలోంచి బయటకు వచ్చావా, ఉండు డాక్టర్ గారిని పిలుస్తాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా వద్దని ఆపేసి అవని వాళ్ళని చూపిస్తూ ఉంటుంది.